నమస్తే, neeri's imperial ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వీడియోలో ఒక ప్రత్యేక విషయాన్ని చెప్పుకుందాం. అదేంటి అంటే శయన నియమాలు, అంటే నిద్రించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నమాట. ఈ నియమాలని మామూలుగా చెప్పుకోవడం కాకుండా ఏ నియమము ఏ స్మృతిలో ఉంది, ఏ పురాణంలో ఉంది అనేది కూడా ఈరోజు మనం చెప్పుకుందాం. మొదటి నియమంగా ఏం చెప్తున్నారంటే, నిర్మానుష్య ప్రదేశాల్లో, నిర్జన గృహాల్లో ఒంటరిగా పడుకోకూడదని, అలాగే శ్మశానాల్లో, దేవాలయాల్లో కూడా నిద్రించకూడదు అని మనుస్మృతిలో తెలియజేయబడిందట. పడుకుని ఉన్న వారిని అకస్మాత్తుగా నిద్ర లేపకూడదు అని విష్ణు స్మృతి తెలియజేస్తుందట. విద్యార్థి, నౌకరు, అలాగే ద్వారపాలకుడు వీరు అధిక సమయం నిద్రిస్తుంటే మేల్కొల్పవచ్చు అని చాణక్య నీతి తెలియజేస్తుందట. దీర్ఘాయుష్యు కోసము, ఆయుష్యున్నంత కాలము చక్కని ఆరోగ్యం కోసము బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లేవాలి అని దేవి భాగవతం తెలియజేస్తుందట. పూర్తిగా చీకటిగా ఉన్న గదిలో నిద్రించకూడదు అని పద్మపురాణంలో తెలియజేయబడి ఉందట. తడిపాదములతో నిద్రించకూడదు. పడుకోబోయే ముందు పాదములను శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని పొడి పాదములతో నిద్రిస్తే ధనప్రాప్తి, లక్ష్మీ ప్రాప్తి జరుగుతుంది అని చెప్పి అత్రి స్మృతిలో చెప్పబడి ఉందట. విరిగిన పడక పైన పడుకోవడము, అలాగే ఎంగిలి ముఖంతో పడుకోవడము నిషేధము అని మహాభారతంలో తెలియజేయబడి ఉందట. తూర్పు దిశగా తలపెట్టి నిద్రిస్తే విద్యాప్రాప్తి జరుగుతుందని, పడమర దిశగా తలపెట్టి నిద్రిస్తే చింత కలుగుతుందని, ఉత్తరం వైపు తలపెట్టి నిద్రిస్తే మృత్యువు కలుగుతుందని, దక్షిణం వైపు తలపెట్టి నిద్రిస్తే ధనప్రాప్తి, దీర్ఘాయుషు కలుగుతాయని ఆచార్య మయూఖుడు తెలియజేశాడట. పగటిపూట సూర్యోదయము, సూర్యాస్తమయ సమయాల్లో నిద్రపోతే దరిద్రులవుతారని బ్రహ్మ వైవర్త పురాణంలో చెప్పబడి ఉందట. అలాగే పగటిపూట నిద్రపోవడానికి ఒకే ఒక్క సమయం ఏంటి అంటే జ్యేష్ఠ మాసంలో ఒక గంట సేపు మాత్రమే నిద్రపోవచ్చు అని ఎగ్జామ్షన్ ఇచ్చారు ఇదే పురాణంలో. ఇంకొన్ని అదనపు నియమాలు ఏంటి అంటే, పడక పైన నీరు తాగడము, ఆహారం తీసుకోవడము లాంటివి చేయకూడదు. అలాగే పుస్తక పఠనం చేసేటప్పుడు పడుకొని పుస్తకాలని చదవకూడదు. అలాగే దక్షిణం వైపు తలపెట్టి నిద్రించడం వల్ల చెవుల్లోకి గాలి వెళ్ళడం వల్ల కొన్ని వ్యాధులు వస్తాయి అని చెప్పి కూడా చెప్తున్నారు. సూర్యాస్తమయం తర్వాత వెంటనే ఒక గంటలోనే నిద్రకు ఉపక్రమించాలి, బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లేవాలి అనేది కఠిన నియమము. అలాగే పడుకున్నప్పుడు ఎడమవైపు పడుకొని నిద్రించాలి, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్తున్నారు. మంచి ఆరోగ్య నియమాలని పాటించి మీరు ఆరోగ్యవంతులు కావాలని కోరుతూ ధన్యవాదాలు.